సృష్టికర్త బ్రహ్మ, స్థితికారకుడు విష్ణువు, లయకారకుడు శివుడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. త్రిమూర్తుల్లో ఒకడైన ఆ మహాశివుని జీవితమే ఒక విచిత్రమైందిగా, ఎవ్వరికీ అర్థం కానిదిగా చెప్తారు. మహాశివుడు కైలాసంలో ఉంటాడు. ఆ కైలాసాన్ని శ్మశానంగా చెప్తారు. ఇక ఆయన వస్త్రధారణ ఆయన నిరాడంబరతను తెలియజేస్తుంది. కేవలం ఒంటికి ఒక పులిచర్మం మాత్రమే ధరిస్తాడు. పామును ఆభరణంగా చేసుకుని ఏమాత్రం తైల సంస్కారం లేని జుట్టుతో నెత్తిపైన ఒక పక్క గంగాదేవిని నెలవంకను ధరించి ఉంటాడు. ఆయన నుదుటిపై విభూతిని ధరిస్తాడు. నుదుటిపై మూడవ కన్నుతో ఆయన ముక్కంటి అయ్యాడు. కోరిన వారికి వరాల్ని ఇచ్చే ఈ పరమశివుడు ఆగ్రహిస్తే రుద్రుడే అవుతాడు. ఈ భోళా శంకరుణ్ణి భక్తితో కొలిస్తే అష్టైశ్వర్యాల్ని ప్రసాదిస్తాడని కోట్లాది మంది భక్తుల నమ్మకం. ఆ పరమశివునికి ఇష్టమైన వారం సోమవారం. ఈ సోమవారం నాడు శివాలయాల్ని దర్శించినా, శివలింగానికి అభిషేకం చేసినా, ఇంట్లో పూజ చేసుకున్నా ఆ భక్తుల కోరికల్ని ఆ లయకారకుడు తప్పకుండా తీరుస్తాడని భక్తుల నమ్మకం. ఇక ఆయనకు అత్యంత ఇష్టమైన ఓం నమశ్శివాయ అనే పంచాక్షరి మంత్రం నిత్యం జపించిన వారి ఇంట దేనికీ లోటుండదని చెప్తారు. ఈ మంత్రం జపించడం వల్ల జపించిన వారికి ఆయురారోగ్యాలు సంభవిస్తాయని అంటారు. దానికి కారణం ఈ మంత్రం జపించేటప్పుడు నాభి నుంచి శరీరంలోని మొత్తం నరాలన్నీ కదల్చాలి. దానివల్ల శరీరానికి ఆరోగ్యంతో పాటు పఠించిన వారికి పుణ్యమూ వస్తుందని పండితులు చెప్తారు. పరమశివుని ఆకృతిలో ఒక్కోదానికి ఒక్కో అర్థం ఉంది. శివుని త్రిశూలం సత్వ రజ తమో గుణాలకు ప్రతిరూపాలు. ఢమరుకం శబ్దం బ్రహ్మస్వరూపం. అతని శిరస్సున అలంకరించిన చంద్రవంక మనోనిగ్రహానికి, గంగాదేవి శాశ్వతత్వానికి ప్రతీక. అతని దేహంపై గల సర్పాలు భగవంతుని జీవాత్మలుగాను, ధరించిన పులిచర్మం అహంకారాన్ని త్యజించమని, ఆసీనంపై ఉన్న పులిచర్మం కోరికలకు దూరంగా ఉండమని, భస్మం పరిశుద్ధతను సూచిస్తున్నాయి. నందీశ్వరుడు సత్సంగత్యానికి, మూడవ నేత్రం జ్ఞానానికి సూచికగా చెప్తారు. శివుడు కేవలం రుద్రస్వరూపమే కాక ప్రేమస్వరూపుడు కూడా. శివుణ్ణి, అతని కుటుంబాన్ని మనం రెండు విధాలుగా దర్శించవచ్చు. రుద్రస్వరూపంగా చూస్తే శివుడు మహంకాళి, వీరభద్రుడు, కాలభైరవుడు, ఉగ్రగణపతి, పిశాచ గణాలుగా దర్శనమిస్తాడు. శాంత స్వభావునిగా ఉన్నప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవి, కుమారస్వామి, వినాయకుడు, నందీశ్వరుడు, వేద వేదాంగ భూషణులు మనకు కనిపిస్తారు. ఇలా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే మహాశివుణ్ణి రెండు రూపాల్లో గమనించవచ్చు.
ఇక సోమవారం నాడు ఆ మహాశివుణ్ణి ఎలా పూజించాలో, పూజలో ఏమేమి ఉపయోగించాలో తెలుసుకుందాం. శివలింగాన్ని పూజించేటప్పుడు, ముఖ్యంగా సోమవారం నాడు పూజించేటప్పుడు శివలింగానికి కుంకుమ పెట్టరాదు. ఎందుకంటే ఆయన భక్తి శ్రద్ధలతో కూడిన ధ్యానంలో ఉంటాడు కాబట్టి గంధం మాత్రమే బొట్టుగా పెట్టాలి. అలా కాకుండా కుంకుమ బొట్టుగా పెడితే ఎరుపు రంగులోని ఆ కుంకుమ అతని శరీరానికి వేడిని కలిగిస్తుందట. శివుడు రుద్రస్వభావం కలవాడు కాబట్టి చల్లదనం కోసం శివుడికి గంధమే బొట్టుగా పెట్టాలట. కుంకుమను పెడితే అతని ఆగ్రహానికి గురికావాల్సి వస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. ఇక పూజలో పుష్పాలను సమర్పించేటప్పుడు సంపంగి పూలను ఎట్టి పరిస్థితుల్లోనూ వాడరాదు. ఎందుకంటే సంపంగి పూలకు బ్రహ్మశాపం ఉంది. కాబట్టి శాపగ్రస్తమైన ఆ పువ్వులను శివునికి సమర్పించరాదని పండితులు చెప్తున్నారు. శివునికి బిల్వపత్రాలు సమర్పించడం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ బిల్వపత్రాల్ని శివునికి ప్రతిరూపంగా చెప్తారు. ఈ పత్రాల్లో ఉండే మూడు ఆకులు శివుని మూడు కళ్లుగా చెప్తారు. ఈ ఆకుల్ని త్రిశూలానికి సంకేతంగా కూడా చెప్తారు. వీటితో శివపూజ చేసిన వారి పాపాలు హరించబడతాయి. అయితే ఈ బిల్వపత్రాన్ని సోమవారం, అమావాస్య, మకర సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి, నవమి రోజుల్లో చెట్టు నుంచి కోయరాదు. పూజకు ముందు నీటితో శుభ్రం చేసిన తరువాత మాత్రమే ఈ బిల్వపత్రాల్ని శివునికి సమర్పించాలని పండితులు చెప్తున్నారు. శివునికి కొబ్బరికాయ, అరటిపళ్ళు సమర్పించవచ్చు. ఆయనకు వెలగపండు అంటే మహా ఇష్టం. కాబట్టి పూజలో వెలగపండును సమర్పించవచ్చు. ఇలా సమర్పించిన వారికి శివుడు దీర్ఘాయుష్షునిస్తాడు. ముఖ్య విషయం ఏమిటంటే శివుణ్ణి పూజించే ముందు ప్రతి ఒక్కరూ అతని కుమారుడైన వినాయకుణ్ణి తప్పనిసరిగా పూజించాలి. అలా పూజించని వారి పూజ ఫలించదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక హిందూ మతంలో శైవం, వైష్ణవం, శాక్తేయం అని మూడు ముఖ్యమైన సాంప్రదాయాలున్నాయి. ఇందులో ప్రత్యేకంగా శివుణ్ణి మాత్రమే పూజించేవారు శైవులు అంటారు. ఐశ్వర్యాన్ని కలుగజేసేది లక్ష్మీదేవి అని అందరూ అనుకుంటారు. అయితే అసలు ఐశ్వర్యాల్ని ఇచ్చేవాడు శివుడేనని కొంతమంది చెబుతూ ఉంటారు. ఇక శివ శబ్దానికి సంస్కృతంలో శుభం, సౌమ్యం అనే అర్థాలున్నాయి. కాబట్టి శుభాల్ని చేకూర్చే ఆ పరమశివుణ్ణి ఆరాధిస్తే మనకు సర్వశుభాల్ని చేకూర్చడంతో పాటు అష్టైశ్వర్యాల్ని కలుగజేస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. శివారాధకులైన పండితులు కూడా ఇదే విషయాన్ని చెబుతున్నారు. కాబట్టి హిందువులైన వారంతా శివపూజ చేస్తూ ఆయన కృపకు పాత్రులు కావడంతో పాటు అష్టైశ్వర్యాల్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.